హలో, మా బృందావనానికి స్వాగతం. అడుగు అడుగున మా ఇంట్లో కృష్ణ కృష్ణ రాధాకృష్ణులే చూడండి. ఇదొక పెద్ద ఫోటో ఫ్రేమ్, దూరానికి సీనరీ లాగా కనిపిస్తుంది. ఇదిగో చిన్న బెడ్రూమ్, మా రూమ్ పైన వాకిట్లో ఇదొక రాధాకృష్ణుల ఫ్రేమ్. లోపల ఒక బుజ్జి రాధాకృష్ణులు సిల్వర్ది, ఇంకోటి కూడా ఉంది, గుర్తున్నాయి చూపిస్తాను. ఇదిగో ఇదొక రాధాకృష్ణులు, కాపర్ కలరు. ఇది వచ్చి ఒక పెళ్ళికి వెళ్ళాము, వాళ్ళు గిఫ్ట్గా వచ్చిన వాళ్ళు, పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చారు ఈ గిఫ్ట్, బాగుంది. ఇదిగో ఇంకో సిల్వర్ది ఈ ఈ రాధాకృష్ణులు, దానికంటే కొంచెం పెద్దది ఇది. ఇదిగో కృష్ణయ్య, గోవు కృష్ణయ్య. హాల్లో చూస్తానికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుండిద్ది. నేను చూసుకుంటూ ఉంటాను. ఇదిగో ఈ ముత్యాలు అమ్మకి తెలిసిన వాళ్ళు, ఈ ఒరిజినల్ ముత్యాలు అమ్మకి తెలిసిన వాళ్ళు ఇస్తే మాకు ఇచ్చింది. నా రూమ్లో ఇంకో రాధాకృష్ణులు ఫ్రేము కొంచెం చిన్నది. ఉదయాన్నే నిద్ర లేచింది మొదలుకొని కృష్ణయ్యతోనే స్టార్ట్ అవుతుంది, రాధాకృష్ణులతోనే. హాల్లో ఓన్లీ కృష్ణుడు, గోవు. ఇదిగో దీంట్లో పూలు రోజు మార్చం కానీ రెండు రోజులకు ఒకసారి అలా మారుస్తాము. అవి మా ఇంట్లో పూసినవేను, చిట్టి రోజా పూలు, పెద్ద రోజా పూలు. అవి పాదాల దగ్గర ఉండేవి కోసుమల్లెలని, చాలా వాసన, చెట్టు నిండా ఫ్లవర్స్ వస్తాయి, బాగుండిద్ది మల్లెపూలు కూడా. ఇదిగో గార్డెన్లో కూడా ఇద్దరు కృష్ణయ్యలు ఉన్నారు, ఒక బుజ్జి కృష్ణయ్య చూపిస్తానండి. వాకిలికి ఎదురుగా కనిపించేది కూడా కృష్ణయ్యే. ఇదిగో బుజ్జి కృష్ణయ్య. ఇది వచ్చి నూరు వరహాలు పింక్ కలర్ చెట్టు. ఇదిగో ఈ ఉయ్యాలు కూడా నేనే తయారు చేశాను ఈ పూసలతోటి. ఈ పూసలు మా పిల్లల తలంబ్రాల్లో పూసలు.
ఈ ఉయ్యాల నేనే చేశాను. ఇక్కడ కూర్చొని అప్పుడప్పుడు ఊపుతా, ఫోన్లో వస్తే మాట్లాడుతా, చూస్తా, చూసుకుంటూ ఉంటాను. అదొక ఆనందం. ఇదిగో ఇంకొక రాధాకృష్ణులు. ఇది చూశారు మీరు ఆల్రెడీ వీడియో, అది సెట్ చేసేటప్పుడు వీడియో చేసాము. ఆ కృష్ణుడే ఇది. ఇక్కడ ఇదిగో చూడండి, ఇందులో ఫిష్లు ఉన్నాయి చూడండి. పైకి వచ్చి ఏదో తపస్సు చేస్తున్నలాగా సౌండ్ చేస్తున్నాయి మెల్లిగా. వాటర్ సౌండ్ వస్తుందండి, ఆ బబుల్స్ వదులుతూ ఉన్నాయి. అవి చూడండి, అవి వెళ్ళట్లేదు కూడా కిందకి. బాగున్నాడు కదా మా ఇంట్లో అడుగడుగున కృష్ణయ్య. చూశారు కదా, చాలా బాగున్నాడు. లైక్ చేయండి.